పురుషులు ఎంతోమంది ఎదుర్కొనేటువంటి అత్యంత సాధారణమైనటువంటి సర్వసాధారణమైనటువంటి శృంగారానికి సంబంధించినటువంటి సమస్యల గురించి, వాటికి చక్కటి పరిష్కార మార్గాల గురించి తెలుసుకోబోతున్నాం. మరి ఆ శృంగార సామర్థ్యం బాగా పెంపొందింపజేసేందుకు వాడేటువంటి ఔషధాల్లో ఇప్పుడు ఒక ఔషధం ఎలా తయారు చేసుకోవాలంటే దీనికి కావాల్సినటువంటి పదార్థాలు 4. ఇందులో మీకు 2 పదార్థాలు చాలామందికి తెలిసినటువంటివి, 2 పదార్థాలు మాత్రం కొంతమందికే తెలిసి ఉంటాయన్నమాట. వాటిల్లో బాదాం పప్పును వేయించేసేసి ఒక 50 గ్రాములు తీసుకోండి. చూస్తున్నారు కదా, బాదాం పప్పులని వేయించేసేసి ఒక 50 గ్రాములు తీసుకోవాలి. అట్లే రెండవదిగా ఆక్రోటు పప్పు, చూస్తున్నారు కదా, ఆక్రోటు పప్పు. ఈ ఆక్రోటు పప్పును కూడా ఒక 50 గ్రాములు తీసుకోండి. మూడవదిగా అశ్వగంధ చూర్ణం, ఇది ఒక 50 గ్రాములు తీసుకోండి. అట్లే జటామాంసి చూర్ణం, బాగా నిదానంగా చూడండి, జటామాంసి చూర్ణం, ఇవన్నీ కూడా మనకు మార్కెట్లో దొరుకుతాయి. ఈ యొక్క 4 పదార్థాలు మిక్సీలో వేసేసి బాగా కలిపేసేయండి. ఆ విధంగా తయారైనటువంటి పదార్థం ఇలాగ తయారైపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఈ 4 పదార్థాలు కలపడం వల్ల బ్రహ్మాండమైనటువంటి శృంగార సామర్థ్యాన్ని పెంచేటువంటి ఔషధం ఈ విధంగా రెడీ అయిపోతుంది. ఈ విధంగా తయారైనటువంటి ఔషధాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం పరిగడుపున ఒక్కసారి, అదేవిధంగా రాత్రిపూట పడుకునేటప్పుడు మరొకసారి ఒక 50 మిల్లీలీటర్ల ఈ విధంగా గోరువెచ్చని పాలు తీసుకోండి. 50 మిల్లీలీటర్ల నుండి 100 మిల్లీలీటర్ల వరకు కూడా ఈ యొక్క గోరువెచ్చని పాలు తీసుకోవచ్చు అనమాట. ఈ విధంగా తీసుకొని మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి చూర్ణాన్ని కేవలము ఒక్క అర టీ స్పూన్ మాత్రమే, అంటే ఇంచుమించు 2.5 నుంచి 3 గ్రాముల వరకే ఈ యొక్క చూర్ణాన్ని ఇందులో కలిపేసేయాలి. దీంతోపాటు మరి ఈ షుగర్ ఇలాంటి లేనటువంటి వాళ్ళు, అదేవిధంగా తేనె వాడదగినటువంటి వాళ్ళందరూ కూడా ఒక్క టీ స్పూను మంచి స్వచ్ఛమైనటువంటి తేనెను కూడా కలిపేసేయాలన్నమాట. కేవలము ఒక్క అర నిమిషంలోపే పురుషుల్లో శృంగార సామర్థ్యాన్ని, రతి సామర్థ్యాన్ని పెంచేటువంటి అద్భుతమైనటువంటి పానీయం క్షీరం రెడీ అయిపోయింది. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి క్షీరాన్ని ఉదయం పరిగడుపున సేవించాలి, అట్లే రాత్రిపూట కూడా మరొకసారి సేవించాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా సేవించడం వల్ల నేను చెప్పినటువంటి పద్ధతిలో పురుషులకు సంబంధించినటువంటి కోరికల విషయంలో కానీ, అంగస్తంభన విషయంలో కానీ, స్ఖలన విషయంలో కానీ, అదేవిధంగా భావప్రాప్తి విషయంలో కానీ, ఎక్కడ ఏ అణువున సమస్య ఉన్నప్పటికీ ఆ సమస్య అన్నింటినీ చక్కదిద్దేందుకు బ్రహ్మాండమైనటువంటి ఔషధ గుణాలు, ఔషధ తత్వాలు, రసాయన తత్వాలు ఇవన్నీ కూడా మనకు ఈ యొక్క ప్రకృతి పొందుపరిచినటువంటి ఈ యొక్క ఔషధాల్లో ఉన్నాయన్నమాట.